అవు సుధాకర్ బాయ్, ఎప్పుడు గేమ్ ఆడుకుంటూనే కూర్చుంటావా? ఏం లేదా?
ఏం చేయాలి మరి?
ఈరోజు ఆదివారం బలు దినం, ముక్కనో సుక్కనో లేదా?
అంతే అంటవా? తెచ్చుకుందాం మళ్ళా.
తెచ్చుకుందాం, చాలా రోజులు అవుతుంది తినక తాగక.
ఫోన్ చేయమంటావా మరి?
చేసే ఫోన్.
మా దోస్తు అని చేద్దాం, మటన్ షాప్ మా దోస్తు అంది తెలుసుగా, మటన్ మస్తాన్.
చేసే. తెలుసు తెలుసు.
సరే.
కొట్టుమాన్, మంచిగా లెగ్ పీస్ లెక్క కొట్టేసు.
సరే ఓకే.
సుధాకర్ బాయ్,
ఏమ్రా మస్తాన్, మటన్ షాప్ ఎట్లా నడుస్తుంది?
అంతా మంచిగా నడుస్తుంది బాయ్.
మటన్ ఉందా రా?
లేదు బాయ్, మటన్.
తలకాయ?
తలకాయ కూడా అయిపోయింది.
బోటి?
బోటి కూడా అయిపోయింది బాయ్.
అరే మరి ఏమున్నాయిరా భయ్ నీ షాప్లా?
ఈ ఆదివారం కూడా మన దగ్గర మంచి మేకతోలు ఉంది బాయ్.
మేకతోల? మేకతోలు ఏం చేసుకోవాలరా?
అరే బాయ్, మంచిగా కాల్చి కాపుకొని తినొచ్చు బాయ్.
ఏమంటావు? ఆ మేకతోలు ఉందాడు.
తీసుకుందాం, మన ఇంట్లో చాలా రోజులు అవుతుంది ట్రై చేయక. కొత్తగా.
వెరైటీగా ఉంటుంది అంటవా? కొత్తగా.
మంచిగా.
అరే మావాడు వస్తుండి ఇచ్చేయి.
సరే బాయ్.
ఇట్లా చేద్దాం బా, మేకతోలు అని వాయిస్తాను వాడంటాడు, తెద్దామని నువ్వు అంటావు, ఎట్లా చేద్దాం బా దాన్ని?
ఏం లేదన్న, మంచిగా కట్టెలు ఒక దగ్గర వేసి మంట పెట్టి దాన్ని కాపి ఫ్రై చేస్తుంటే ఆ కిక్కే వేరు.
అంతేనా?
ఒక్కొక్కడు ఫోన్లో చేస్తుంటే దాన్ని చూస్తుంటే ఊరిలో వస్తున్నాయి. మనం గిట్ల ట్రై చేద్దాం, తిందాం.
మరి తీసుకొస్తావా?
నేను బండి మీద పోయి తీసుకొస్తాను, సామాన్ తీసుకురా సనా.
సరే నేను కట్టెలు అన్నీ రెడీ చేస్తా.
సరే, ఈరోజు ఫుల్ దాతే పోయి మనకు.
చలో.
సుధాకర్ అన్న, తెల్లని మేకతోలు తెచ్చింది, మస్తు లాతగా ఉంది.
అవునేందివే?
చూడు ఇగో ఎంత లాత ఉందో.
చాలా ఉంది. అబ్బా గింత పెద్దగా ఉంది ఏందివే ఇది?
దీన్ని మంటలు వేసి ఫ్రై చేస్తే అబ్బా ఏముంటది.
లేత లేత మేకదా తోలిది? హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to cooking garage channel. ఇవాల్టి వీడియోలో Meka tholu fry, Meka tholu fry చేసుకొని తిందాం.
చలో ప్యాక్ చేసేసి చలో.
చలో. ఫస్ట్ అది పెట్టు, కవర్ పెట్టు.
చలో, నేను చేర పట్టుకున్నా పో. ఏ ఈరోజు తాగుడే తినుడే పా.
మస్తు ఉండాలి దాన్ని ఇప్పుడు.
ఈ సుధాకర్ అన్న నా పానానికి వేసి పెట్టిపోయింది ఇవన్నీ కట్టెలు.
ఏమైంది ఏమో గులుగుతున్నావు?
నా ఒక్కనికి ఇచ్చి పెట్టిపోతే ఎట్లు ఇవి?
ఏ వచ్చినా
ఇరు కట్టెలు. వెదర్ కూల్గా అవుతుంది, మళ్ళా చీకటి అవుతుంది.
ఎట్లుండాలి ఇవరి దాకా అన్ని ఇరిచి పొయ్యిలో పెట్టే ఉండే.
ఇరవకుండా సరే ఇవి.
అమ్మాయి ఇది మేకతోలేమో కానీ కట్టెలతోటి. ఆ బన్నీ దాన్ని ఇటు తీసుకురా.
తెస్తున్నా.
మే.
ఎంత బాగుందో.
తోలు బాగుందని ఏంటో బన్నీ, కాలువక ముందుకే బాగుందంటు. అది పచ్చిదే తింటావు ఏంది?
యా.
ఇట్లా పట్టుకో, కోద్దాం.
లోపల ఓళ్ళున్న చిత్తం మొత్తం దిగమంటుంది.
ఇటు వద్దాం బన్నీ.
కోసే. ఆయన నీ చేయి కోసుకునేవు.
ఇట్లా పట్టుకో. ఏ చెయ్యి మనం ఎందుకు కోసుకుంటాం? మనం ఈ దావత్లలో ఫస్ట్ ఉంటాం.
ఫస్ట్ ఉంటాం.
ఇంత పెద్దగా ఉందేంది బన్నీ?
మన ఇద్దరికి బరాబర్ సెట్ అవుతుంది ఇది. ఈ పక్క నాకు, ఈ పక్క నీకు.
అంత తింటావా?
మరి లేకపోతే.
తోకేది బన్నీ దీన్ని?
దీనికి తోక తప్పించి అన్నట్టున్నాయి ఇక.
తోక గట్టు ఉంది, గట్టు ఉంది తోక. ఇది రగ్గు రగ్గు నీకు సరిపోతుంది బన్నీ, నీ మీద
చలికాలం ఈ స్వెటర్ కుట్టించుకుంటే బాగుంటది.
ఇట్నే వేసుకో, ఇట్లా ఇట్లా వేసుకో.
ఏ లే.
మంచి సౌండ్ వస్తుంది బన్నీ.
దూరము నువ్వు పాయింట్ కావాలా?
ఏ పాయింట్కి ఏం తలగది, పర్ర పర్ర సౌండ్ వస్తుంది
సౌండే ఇట్లుందంటే ఇంకా టేస్ట్ ఎట్లుంటుందో.
సౌండ్కే. ఇట్లా మీదికి పట్టుకో.
ఎంతైనా మనంగా ప్రిపరేషన్ చేసేది బాగానే ఉంటుంది.
ఉండాలి మళ్ళా, మంచిగా ఉండాలి.
ఇక మనం ఉన్నాక ఆదివారం ఆదివారం తోలు మొత్తం మనకి వస్తాయి. ఇగో ఇట్లా కప్పేద్దామా? అరే గిద్దరు.
ఇగో ఇట్లా వీకేస్తే అయిపోతుంది కాలినాక.
అంతే. ఏది లాతదని చెప్పింది కానీ ముసలిదే ఉన్నట్టుంది, తెల్ల తెల్ల ఎంటికలు ఉన్నాయి.
ఏ తెల్ల ఎంటికలు ఉంటాయి, మేకలు తెల్ల ఉంటాయి, ఎర్ర ఉంటాయి.
కలర్ వేసుకుందంటవా?
ఇగో ఇట్లా వీకేయి, ఇట్లా పీకేస్తే వస్తూనే ఉంది.
పోస్టర్ తయారైపోయమంటావు సుధాకర్ అన్న మరి వంటకు?
దేనికి
మేకతోలు వంట.
తయారు చేపియాలి.
ఇక ఇట్లున్నాక తినకుంటానంటవా?
ఈజీగానే పోతుంది బన్నీ.
ఈజీగానే తలకాయ కాపినట్టే.
అవును కదా. ఇగో ఈడికేని ఇట్లా మస్తు అవుతుంది మనకి, ఈడికేని తీసేసుకుందాం.
ఉండండి,
అట్లనే ఈడికేని మంచిగా కాలింది కదా, నీట్గా ఉంది, ఎంటికలు కూడా లేవు.
నీట్గా ఉంది ఇట్లా.
ఇట్లా పట్టుకో. ఎట్లుంది చూసినావా?
దీంట్లో కొద్ది అంత కారం స్పైసీ వేస్తే
ఇద్దాం మసాలా కూడా ఇద్దాం, గరం మసాలా.
ఇది ఇది ఈడ జరంతుంది.
ఇష్టి పెడతాం జరంతా ఇట్లా ఇష్టి పెట్టాం.
ఇసి పెట్టద్దు.
ఇప్పుడు లాగుడే ఇక దీన్ని.
మనము పచ్చిది తెచ్చినప్పుడు సన్నగా ఉంది బన్నీ,
ఇప్పుడు మస్తు గట్టి అయిపోయింది తోలు కాపినాక.
దొడ్డుగా అయిపోయింది కదా.
ఇది
చాలు, దీన్ని ఒకసారి మళ్ళీ ఒకసారి కాపి మంచిగా ఉడకబెడదాం, వండిద్దాం ఇక.
సరే లేట్ అయిపోతుంది, జల్ది తినాలి.
పా చలో.
దీన్ని చూస్తేనే తినాలనిపిస్తుంది.
తెల్లగా అయింది బన్నీ, మంచిగా ఒక్క సైడ్ ఒక్క వెంట్రుక కూడా లేకుండా మంచిగా అయిపోయింది.
వా, దీన్ని ఫ్రై చేస్తే ఉంటుంది.
ఇప్పుడు చేద్దాం, ఫ్రై చేద్దాం, వద్దాం, చిన్న ముక్కలు కూడా చేద్దాం ఇప్పుడు.
చిన్న చిన్న పీస్ చేస్తే బిర్యానీ అవుతుంది.
రైట్, కాపిన తోలుని ఇప్పుడు చిన్నగా ముక్కలు కోద్దాం,
తోలు బాగా ఉడకాలంటే చిన్న చిన్న పీసు కోసుకోవాలి.
చిన్నగా కోయాలి. ఏమైంది బన్నీ, ఏమనిపిస్తుంది కోస్తుంటే?
ఇది ఎప్పుడవుతుందా అని చూస్తున్నా.
అట్నే తింటట్టు నువ్వుగా.
అట్లే తింటే ఇబ్బంది అవుతుందేమో.
ఏం కాదు, ఆల్రెడీ ఉడికింది కదా సగం మంట మీదనే.
కాకపోతే ఫీల్ ఉంది దీన్ని కాపుతుంటే.
అంతేనా?
ఎంతైనా వెదర్ కదా, వెదర్ ఎట్లుంది చుట్టుపక్కల,
మంచి లొకేషన్.
పక్క పొంటి చెరువు, పొద్దుగానే అందరు ఈడికి వస్తారు. ఆ ఫీల్ గిట్ల వేరే ఉంది.
ఏ పొద్దున రారు బన్నీ ఇటు. ఆ ముక్కలు కోసుడైతే అయిపోయింది. తోలు ముక్కలు చిన్న కోసుకున్న తోలు ముక్కలను కుక్కలు రేసి ఉడకబెడదాం.
ఇప్పుడు
ఇప్పుడు ఉడికినాక ఒకసారి ఉడికినాక దించుకుందాం.
ఏనా
కడిగిలోనే జరంత పసుపు జరంత ఉప్పు వేసి ఉడకబెడదాం. పసుపు ఎందుకు వేస్తారు బాబాని?
పసుపు కౌసు వాసన పోనీకి.
కాదు, యాంటీబయాటిక్. ఇప్పుడు ఉల్లిగడ్డలు సన్నగా కోసుకుందాం. ఇప్పుడు ఎర్రని టమాటాలు చిన్నగా కోసుకుందాం. కారంగా ఉన్న పచ్చిమిరపకాయలు తరుగుదాం. ఇప్పుడు పచ్చడి మెంతి కూర తరుగుదాం. ఇప్పుడు మంచిగా వాసన వస్తున్న కొత్తిమీరని తరుగుదాం. ఇప్పుడే చేనులకి మీకు వచ్చిన ఉల్లి పొరకను తరుగుదాం.
తోలు ముక్కలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు కర్రీని బాండి పొయ్యి మీద పెట్టుకుందాం. బాండి మంచిగా గరమైంది. ఇప్పుడు నువ్వుల నూనె పోసుకుందాం. నూనె గరమైంది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. సన్నగా తరిగిన ఉల్లిగడ్డ వేసుకుందాం. కలుపు పని. ఇప్పుడే ఇంట్లో నూరుకొచ్చిన అల్లం ఎల్లిగడ్డ వేద్దాం మామ. కలుపు, మంచిగా కలుపు. ఇప్పుడు గిన్నెలనే జర్రంతా పసుపు వేసుకుందాం. ఇప్పుడు మంచిగా తరిగిన పచ్చటి మెంతి కూర ఉల్లి పొరకు వేసుకుందాం. ఇప్పుడు గిన్నెలనే చిన్న కోసిన మేకతోలు ముక్కలు వేసుకుందాం. కలుపు బండి, మంచిగా కలుపు. గిన్నెలనే కొన్ని టమాటాలు వేసుకుందాం. గిన్నెలనే ఎర్రటి కారం పొడి పోసుకుందాం. గిన్నెలనే మంచి సన్నుప్పు వేద్దాం. కొన్ని వాటర్ పోద్దాం. ఇంట్లోనే మంచిగా ఇంట్లో నూరిన గరం మసాలా వేద్దాం. కలుపు పని. ఇప్పుడు తోలు fry అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని దించేద్దాం. ఎట్లుంది బన్నీ?
అబ్బా అన్నా, నా జిందగీలో గిసొంటిది ఎప్పుడు తినలేదే.
అంతేనా?
వా, ముక్క నోట్లో ఇట్లా పెట్టంగానే కరిగిపోతుంది.
తాటి ముంజ ఉన్నట్టే ఉంది.
అబ్బా.
మీరు ట్రై చేయరి బా.
మీరు కూడా ట్రై చేసి ఒకసారి కామెంట్లో పెట్టుర్రి ఎట్లుందో. అడ్డగోలుగా వచ్చింది కూర మాత్రం, టేస్ట్ మాత్రం సూపర్. తిటకూరు జర మేకతోలు తిన్నామని.
నోట్లో పెట్టుకోగానే ఇట్లా కరిగిపోతుంది మొత్తం. వా,
తలకాయ కూర కూడా పనికిరాదు తెలుసా, అంత మంచిగా ఉంది.
అబ్బాబ్బాబ్బా, ఏమున్నవే కిరాకు వండిండు చెప్తున్నా.
మళ్ళా ఏమనుకున్నావు బని?
రేటింగ్ అయితే 10కి 10 ఇవ్వచ్చు.
ఇట్లా పూరి ఉంచుకో, తోలు ముక్క పెట్టుకో, ఇగో ఇట్లా తోలు ముక్క పెట్టుకో.
బా. అవ్వా,
తాటి ముంజలు ఎక్కువ ఉంది. నిజంగా మస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.
కిందున్న గంటనైతే తప్పనిసరిగా కొట్టండి.
మరో వీడియోతో మీ ముందుకు వస్తాం.